హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో కొందరికి పల్లి చట్నీ అంటే ఇష్టం ఉండదు కదా, అట్లనే కొందరికి పల్లి చట్నీ కూడా తింటే పడది. అటువంటి వాళ్ళ కోసం ఈరోజు మనం మంచి రుచికరంగా ఉండే ఉల్లిపాయ టమాటా చట్నీ తయారు చేసుకుందాము. ఇది ఇడ్లీలైనా వడలైనా దోశలైనా ఏ టిఫిన్లకైనా మస్తు మంచిగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ ఉల్లిపాయ టమాటా చట్నీని తయారు చేసుకొని చూడుర్రి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ ఉల్లిపాయ టమాటా చట్నీ తయారు చేయడానికి ముందుగాల స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో పావే నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక ఒక చెంచా శనగపప్పు, ఒక చెంచాడు మినప్పప్పు, ఒక 6-7 ఎండుమిరపకాయ ముక్కలు, 6-7 వెల్లిపాయలు, పావు చెంచా జీలకర్ర వేసుకొని తక్కువ మంట మీద ఒక 15-20 సెకండ్ల పాటు నూనెలో వేంపుకోవాలి. ఇక ఇవి నూనెలో వేగి కొంచెం ఎరుపు రంగు వస్తున్నాయి అనంగా ఇప్పుడు దీంట్లో ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అట్లనే ఒక టమాటాను ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. అట్లనే ఒక రెమ్మ చింతపండును కూడా వేసుకొని మామూలు మంట మీద ఈ టమాటాలు అనేది నూనెలో వేగి కొంచెం దగ్గరకు వచ్చేదాకా అట్లనే వేంపుకోవాలి. అట్లనే ఉల్లిపాయలు కూడా కొంచెం ఎరుపు రంగు రావాలి. చూస్తున్నారు వీడియోలో. ఇక టమాటాలు ఉల్లిపాయలు వేగి కొంచెం దగ్గరికి వచ్చినాయి కదా. ఇక ఇప్పుడు వీటిని తీసి ఒక మిక్సర్ గ్రైండర్లో వేసుకోవాలి. ఇక మిక్సర్ గ్రైండర్లో వేసుకున్నాం కదా. ఇక ఇప్పుడు దీంట్లో కొన్ని నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని వీటిని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ పట్టుకొని వేరొక గిన్నెలో వేసుకోవాలి. ఇక ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని ఈ చట్నీని ఒకసారి కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. మనకు ఇప్పుడే చట్నీ తయారు కాలేదు, దీంట్లో కొంచెం పోపు కావాలి మనకు. ఇక పోపు కోసం స్టవ్ మీద ఒక పోపు గిన్నె పెట్టుకొని దీంట్లో సగం పావే నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక పావు చెంచా జీలకర్ర, పావు చెంచాడు ఆవాలు, అట్లనే కొంచెం కరివేపాకు వేసుకొని పోపు తయారు చేసుకొని ఈ తయారైన పోపును మనం గ్రైండ్ పట్టుకున్న ఉల్లిపాయ టమాటా చట్నీలో వేసుకోవాలి. వేసుకొని అంతా మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇంతే మనకు మంచి రుచికరమైన ఉల్లిపాయ టమాటా చట్నీ తయారైపోయింది. ఈ చట్నీ ఇడ్లీలైనా దోశలైనా వడలైనా ఎటువంటి టిఫిన్లకైనా కూడా మస్తు మంచిగా ఉంటుంది. ఒకసారి ఈ ఉల్లిపాయ టమాటా చట్నీ తిన్నారంటే మళ్ళీసారి పల్లి చట్నీ వద్దంటారు, అంత మంచిగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ ఉల్లిపాయ టమాటా చట్నీని తయారు చేసుకొని చూడుర్రి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.